మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా యైటీంక్లైయిన్ కాలనీలోని శ్రీ విశ్వకర్మ శివాలయంలో పార్వతీ పరమేశ్వరుల శ్రీమద్విరాట్ పోతులూరి గోవిందమాంబ కళ్యాణ మహోత్సవాన్ని వేద పండితులు సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. సందర్భంగా ఆలయం ఆవరణలో స్వామివార్ల ఊరేగింపు డప్పు చప్పుళ్ల మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించారు. అలాగే స్వామివారి ఎదుర్కోళ్లు నిర్వహించి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై పార్వతీ పరమేశ్వరుల గోవిందమాంబ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి కళ్యాణాన్ని ఒకే వేదికపై వేద పండితుల ఆధ్వర్యంలో సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. కళ్యాణం సందర్భంగా అర్చకులు చేసిన నృత్యం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది.
ముక్తాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రగృహ్యతాం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. దక్షిణాపదసేన తాంబూలం సమర్పయామి.
దర్శన పడడం.
Hello hello right.
స్వామివారు కనబడాలి అందరికీ కూడా. మామూలుగా పెట్టేసుకోండి, సరిపోతుంది. ఓం శ్రీ గుణాదిశాంపతి ప్రజాపతి రుద్రో వరుణోగ్ని దిశాంపతి సనహ వశో దగ్గర ఉన్న అక్షతలు అక్కడ గణపతి పైన వేసి నమస్కారం చేయండి. పసుపు గణపతిని పెట్టారు కదా. మాతాపితృభ్యాం నమః. ఇటు రండి. సమాఖ్యానందరసుః ఆగమార్థం దేవానామ గమనార్థం రక్షసాం కురుఘంటారవం తత్ర దేవతాహ్వానల అంజనము. నీళ్ళు కళ్ళకద్దుకోండి. కలసం చెంబు ఉందా మీ దగ్గర? కలసం చెంబు దగ్గర పెట్టుకోండి. ఇక్కడ అయ్యగారి దగ్గర ఉండాలి ఒక చెంబు, ఇంకో చెంబు ఏదమ్మా?
ఓం నేత్రే ఆచమ్య.
నేత్రాచమ్య.
ఓం విశ్వకర్మణే స్వహ. ఓం సనాతనాయ స్వహ.
ఓం
జగత్ప్రియాయ స్వహ.
ఓం బ్రహ్మణే నమః. ఉత్తిష్టంత భూత.
ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఇంకా ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.